స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన జై హింద్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్లు మేజర్ డాక్టర్ యశ్వంత్, డాక్టర్ ఆశయం భావనాలు. మేనేజింగ్ డైరెక్టర్లు మేజర్ డాక్టర్ యశ్వంత్, డాక్టర్ ఆశయం భావన మాట్లాడుతూ జై హింద్ హాస్పిటల్ను ఎన్టీఆర్ జిల్లా నందిగామంలో శుక్రవారం ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. నందిగామ పట్టణ ప్రజలు విజయవాడ వెళ్లకుండా దాదాపు అన్ని ముఖ్యమైన వైద్య సేవలు 24 గంటలు మా జై హింద్ హాస్పిటల్లో అందిస్తామని అన్నారు. పట్టణ ప్రజలందరూ ఈ హాస్పిటల్లో వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా నందిగామ పట్టణ ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు ఆశం భావన అండి. నేను MD general medicine, Tirupati SV medical college నుంచి ఎండి చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, వీక్షకులందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇవాళ మా హాస్పిటల్ అందరూ వచ్చి ఇంత గ్రాండ్గా ఓపెన్ చేసినందుకు అందరికీ చాలా thank you. And ఇక్కడ మంచి ఉద్దేశంతో ఆర్మీ నుంచి వచ్చాం కాబట్టి చాలా మంచి అందరికీ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాము. సో అందరూ ప్రజలు, తర్వాత మీడియా వాళ్ళు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నామండి. మీ బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you so much.
BHARATHA VANITHA TV.